మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో కాదు భారతదేశ రాజకీయాల్లో కూడా ఈ రోజున కీలక భూమి పోషించిన వ్యక్తి మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు దానికి నీతి నిజాయితీగా నిలబడి ప్రజల పక్షాన పోరాడి ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు కోసం ఇక్కడ యువత భవిష్యత్తు కోసం మహిళలకి అలాగే రైతులకి అలాగే మిగతా అన్ని రకాల వృత్తుల వారికి అండగా ఈ రోజున మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఒక నిజాయితీ ఒక నీతివంతమైన పరిపాలన ఇచ్చారు ఈ రోజున పరిపాలనలో భావిస్తూ అమ్మ ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో అలాగే కేంద్రంలో రోజు ఉండటం జరిగింది దీనికి ఏంటంటే రకరకాల సంఘ విద్రోహ శక్తులు ఉంటాయి దానికి తప్పనిసరిగా కేంద్ర బలగాలు గారు మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారికి ఒక మంచి సెక్యూరిటీ మీకు ఇవ్వాలని చెప్పి మేము కూడా అనుకుంటా ఉన్నాం ఈ రోజున చిన్న చిన్న వాటికి ఈ రోజున ఆంధ్ర రాష్ట్రం ఎంత పరిపాలనలో ఎంత ముందుగా వెళ్తా ఉందో ఈరోజు మనం చూస్తూ ఉన్నాం ప్రతి గంట ప్రతి నిమిషం మనం ఆంధ్ర రాష్ట్రానికి ఏం చేయాలని చెప్పి మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి అలాగే చంద్రబాబు నాయుడు గారు కానీ అలాగే మోడీ గారు ముఖ్యమంత్రి కానీ ప్రధానమంత్రి మోడీ గారు కానీ దాని మీదే ఇచ్చేస్తూ ఉన్నారు దీంట్లో ఈ ఏదైతే ఈ ఐదు సంవత్సరాలు గత ఐదు సంవత్సరాలు స్వతంత్ర పాలన హర్చార రాజకీయాలు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున ఏదో ఇక్కడ ఇది రాష్ట్రపతి పరిపాలన చేయాలి అలాగే ఢిల్లీలో మేము తర్ణార్జు చేయాలి అసలు నువ్వు చేసిన పనికి ఇక్కడ ఎంత దారులో ఆంధ్ర రాష్ట్రం ఒక తరం భవిష్యత్తు నాశనం అయిపోయింది వాళ్ళంతా కలిసి ఏక ఉమ్మూకమ్మడిగా వన్ సైడ్గా తీసుకు మా అధ్యక్షుడు నిలబడిన దానికి నేను మరి ఏదో అంటారు గురువింద కింద తెలియదు అన్నట్లుగా ఆ టైపులో ఈరోజు చేస్తా ఉన్నారు ఇదైతే మేము ఖండిస్తూ ఉన్నాం అలాగే మా అధ్యక్షులు వారికి తప్పనిసరిగా మంచి సెక్యూరిటీ కల్పించాలని చెప్పి మేము అనుకుంటా ఉన్నాం